హాయ్, నేను Satyam. Welcome to our A B channel. మనం ఎంతగానో ఎదురు చూస్తున్నటువంటి prajagalam అనే ఒక పెద్ద సభ నిన్న మన ఆంధ్రప్రదేశ్లో చిలకలూ Chilakaluripeta దగ్గరలో జరిగింది. మనం అందరం చూసాం. అయితే ఒక పార్టీయో ఒక వ్యక్తో పెట్టే సభల కన్నా అది పెద్ద విషయం కాదు. అలాంటిది ఒక కూటమి, జనసేన, టీడీపీ, బీజేపీ లాంటి మూడు పార్టీలు కలిపి కూటమిగా ఏర్పడి పెడుతున్నటువంటి మొట్టమొదటి సభ prajagalam sabha. సో అలాంటి సభకి ప్రధానమంత్రి లాంటి వ్యక్తి రానున్నటువంటి తరుణంలో అసలు ఆ సభ ఏ విధంగా ఉండబోతుంది, ప్రధానమంత్రి కావచ్చు, ఆ కూటమిలో ఉన్నటువంటి నాయకులు కూడా ఏ విధంగా మాట్లాడబోతున్నారు అనేది ఆబ్వియస్లీ రాష్ట్రం మొత్తం ప్రజలు చూస్తున్నటువంటి పరిస్థితి, చూస్తారు కూడా. సో మరి అలాంటి సభ జరిగి తరువాత అసలు ప్రజలకి ఏ విధమైనటువంటి సందేహం వచ్చింది, అసలు ప్రజలు ఏ విధంగా దాన్ని తీసుకున్నారు, అసలు వాళ్ళు ఏం సభలో ఏ నాయకులు ఏం మాట్లాడారనేది మనం ఒకసారి విశ్లేషణ చేసినట్లయితే, ముందుగా మనం పవన్ కళ్యాణ్ నుంచి మాట్లాడితే, పవన్ కళ్యాణ్ ఎప్పుడు రెగ్యులర్గా మాట్లాడినట్టే నిన్న కూడా మాట్లాడారు. జగన్మోహన్ రెడ్డిని విమర్శించారు. జగన్మోహన్ రెడ్డి చేస్తున్నటువంటి అవినీతి అక్రమాలపైన కూడా మాట్లాడారు ఆయన. అలాగే ఇసుకలో అవినీతి జరుగుతుంది, అలాగే లిక్కర్లో కూడా అవినీతి జరుగుతుంది, లిక్కర్లో వచ్చే డబ్బు కూడా డైరెక్ట్గా తాడేపల్లి ప్యాలెస్కి వెళ్ళిపోతుంది, ఇక్కడ ఆన్లైన్ లావాదేవీలు లేవు, అంతా క్యాష్ రూపంలో జరుగుతుంది. సో ఇలాంటి విమర్శలన్నీ కూడా రొటీన్గానే చేశారు పవన్ కళ్యాణ్. మరి చంద్రబాబు నాయుడు రాజకీయంగా నలభై ఏళ్ళ అనుభవం ఉన్నటువంటి నాయకుడు, పలు దఫాలుగా ముఖ్యమంత్రిగా చేసినటువంటి నాయకుడు. మరి అలాంటి నాయకుడు ఏం మాట్లాడతారనేది చూసినట్లయితే, చంద్రబాబు నాయుడు గారు ఆయన స్థాయి, ఆయన అనుభవం పక్కన పెట్టి అసలు మోడీ లాంటి వ్యక్తిని ఆకాశానికి ఎత్తే ప్రయత్నం చేశారు నిన్న సభలో. అసలు మోడీని విమర్శించిన తీరు ఒకసారి మనం గతంలో వెళ్ళినట్టయితే, ఒక ఐదేళ్ళు కిందకి మనం వెళ్ళినట్టయితే, ఒక పదేళ్ళ కిందకి మనం చూసినట్లయితే, చంద్రబాబు నాయుడు లాంటి వ్యక్తి విమర్శలు నరేంద్ర మోడీ ఒకసారి మనం ఒకటి రెండు ఉదాహరణగా తీసుకున్నట్లయితే, చంద్ర నరేంద్ర మోడీ దేశంలో ఉన్నటువంటి ఒక ఉగ్రవాది, దేశానికి అసలు ఒక రకమైనటువంటి పాలన చేస్తున్నారు అనే ఆ ఆ స్థాయిలో విమర్శలు చేసినటువంటి చంద్రబాబు నాయుడు గారు ఈరోజు అసలు నరేంద్ర మోడీ లాంటి వ్యక్తే దేశానికి అవసరం, భవిష్యత్ నాయకుడు కూడా నరేంద్ర మోడీ, భారతదేశాన్ని అభివృద్ధి పథం నడిపిస్తున్నటువంటి ఏకైక వ్యక్తి నరేంద్ర మోడీ అనే స్థాయిలో ఆకాశానికి ఎత్తించి ఆయన పొగడాల్సిన అవసరం దేనికి వచ్చిందని అంటే, ఆయన ఇంటెన్షన్ ఒకటే, రాష్ట్రంలో ఉన్నటువంటి అధికార పార్టీని దించాలి. దానికోసం ఆయన వ్యూహంలో భాగంగా, ఆయన ఆలోచనలో భాగంగా టీడీపీ, జనసేన, బీజేపీ పొత్తులు వెళ్తున్నారు. ఎందుకంటే ఓట్లు చీలిపోవడం వల్ల జరిగిన నష్టం గత రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ఆయన చూశారు కాబట్టి ఆ వ్యూహంలో భాగంగా మూడు పార్టీలతో కలుపుకుని వెళ్తున్నారు. ఇప్పుడున్న సిచ్యువేషన్లో ఆయన పొగడాలి, ఆయన ఆకాశానికి ఎత్తాలి, ఆ ప్రయత్నం చేశారు చంద్రబాబు నాయుడు గారు.
మరి చంద్రబాబు నాయుడు గారు అదే ప్రయత్నం చేస్తే మరి నరేంద్ర మోడీ గారు ఏం మాట్లాడారు? విభజిత ఆంధ్రప్రదేశ్కి వచ్చిన నరేంద్ర మోడీ అంటే ఇది ఒకే ఇప్పుడే రావడం కాదు, గత పలుమార్లు వచ్చినప్పుడు కూడా నరేంద్ర మోడీ స్పీచ్ మనం చూసినట్లయితే రాష్ట్రానికి ఏమి ఇచ్చాం, రాష్ట్రానికి అభివృద్ధి ఏం జరిగింది, బీజేపీ ఏం చేసిందని మాట్లాడినటువంటి నరేంద్ర మోడీ ఈరోజు కూటమిగా ఏర్పడినటువంటి సభలో మాత్రం ఖచ్చితంగా ఆయన ఎన్నికల క్యాంపెయిన్ చేశారు అనుకోవచ్చు. ఎందుకంటే ఆయన ఎప్పుడు కూడా ఇక్కడ జరుగుతున్న అభివృద్ధి కానీ, లేదంటే కేంద్ర ప్రభుత్వం నుంచి వస్తున్న వస్తున్న నిధుల నుంచి కానీ, లేదంటే చేసిన అభివృద్ధి గురించి కానీ, ఇచ్చిన హామీల గురించి కానీ మాట్లాడే ప్రయత్నం ఎక్కడ కూడా చేసే ప్రయత్నం చేయలేదు నరేంద్ర మోడీ. మరి ఆయన ఏం మాట్లాడారని మనం ఒకసారి చూసినట్లయితే, ఎన్డీఏ కూటమికి ఎన్డీఏకి ఓట్లు వేయండి, మళ్ళీ అధికారం మాకు ఇవ్వండి, భారతదేశంలో మళ్ళీ బీజేపీని గెలిపించండి అనే ఎలక్షన్ క్యాంపెయిన్ చేసే తీరుగా మాట్లాడే తప్పితే ఇక్కడ జరుగుతున్నటువంటి ప్రభుత్వ పాలన తీరుపైన కానీ, ఇక్కడ ఉన్నటువంటి అధికార ప్రతిపక్షాలపైన కానీ, లేదంటే రాజకీయ పరిణామాలు కానీ ఆయన మాట్లాడే ప్రయత్నం ఎక్కడ కూడా చేసినటువంటి మనకి కనిపించలేదు. సో అలాంటి సందర్భంలో నరేంద్ర మోడీ గారు ఏం మాట్లాడారంటే, ఇప్పుడు అసలు యాక్చువల్గా ప్రజలకు వస్తున్న మెయిన్ సందేహం ఏంటి అంటే, నరేంద్ర మోడీ గారు టీడీపీ జనసేన కూటమిలో ఉంటే ఇక్కడ ఉన్నటువంటి అధికార ప్రతిపక్షం కానీ, అధికార పార్టీని కానీ, అధికార ముఖ్యమంత్రిని కానీ విమర్శించే ప్రయత్నం చేయలేదు. అసలు ఎక్కడ కూడా ఆయన స్పీచ్ మొత్తం మనం చూసినట్లయితే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వాన్ని కానీ జగన్మోహన్ రెడ్డిని కానీ ఎక్కడ విమర్శన చేయలేదు. ఈ ప్రభుత్వంలో ఉన్న మంత్రులు, ఎమ్మెల్యేలు అవినీతి అక్రమాలు చేయడంలో పోటీ పడుతున్నారని అని అన్నారు తప్పితే ఇక్కడున్న ముఖ్యమంత్రి కానీ ఈ ప్రభుత్వం కానీ అక్రమాలు అవినీతి పాల్పడిందనే ప్రస్తావన ఎక్కడా తీసుకురాలేదు నరేంద్ర మోడీ గారు. అసలు ఇంకొక విషయం ఏంటి అని అంటే, చంద్రబాబు నాయుడు గారు జగన్మోహన్ రెడ్డి చెల్లెళ్ళకే ఏమీ చేయలేనోడు ప్రజల రాష్ట్ర ప్రజలు ఉన్నటువంటి మహిళలకు అక్కచెల్లెళ్ళకి ఏం చేస్తారని విమర్శిస్తే, మరి అదే నరేంద్ర మోడీ జగన్మోహన్ రెడ్డి వైఎస్ఆర్ కాంగ్రెస్ కాంగ్రెస్ ఒకటే, షర్మిల జగన్మోహన్ రెడ్డి ఒకటే అని ఇచ్చేసే పరిస్థితి మనం చూసాం. అంటే ఇప్పుడు నరేంద్ర మోడీ గారు చేసింది ఏంటి? జగన్మోహన్ రెడ్డి, షర్మిల, కాంగ్రెస్, వైఎస్ఆర్ కాంగ్రెస్ ఒకటే అంటే, చంద్రబాబు నాయుడు గారు జగన్మోహన్ రెడ్డి సొంత చెల్లెలకే ఏం చేయలేని విధంలో రాష్ట్రంలో మహిళలకి ఏం చేస్తారనేటువంటి ప్రసంగం మనం చూసాం. ఇక్కడ అర్థం కాని విషయం ఏంటంటే, బీజేపీ వైసీపీతో పొత్తులో ఉందా లేదా టీడీపీ జనసేన పొత్తులో ఉందా అనేది మనకు ఒకసారి సందేహం కలిగేటువంటి పరిస్థితి. మరి నరేంద్ర మోడీ ఇంత ఇంత సభలో అంత ఆయన స్పీచ్లో మన ఆంధ్ర జరిగి ఆంధ్ర రాష్ట్రానికి జరిగినటువంటి నష్టాలపైన కూడా ఎక్కడ కూడా ప్రస్తావన చేయలేదు. చూసుకున్నట్లయితే నరేంద్ర కాంగ్రెస్ గవర్నమెంట్లో జరిగిన అన్యాయం ఏంటో మనందరం చూసాం, ఇప్పటికీ అనుభవిస్తున్నాం. అది పక్కన పెడితే బీజేపీ ప్రభుత్వం కొత్తగా వచ్చిన టైంలో మన ఆంధ్రప్రదేశ్కి ప్రత్యేక హోదా కాదు, ప్రత్యేక స్టేటస్, స్పెషల్ స్టేటస్ ఇస్తామని ఒక హామీ ఇవ్వడం కూడా జరిగింది.
ఆమె కూడా ఇచ్చే స్పెషల్ స్టేటస్ ఆమె కూడా ఇస్తాం, స్పెషల్ ప్రత్యేక ప్యాకేజ్ ఇస్తాం అని చెప్పింది. సరే, అది అంతా ఒక ఒక అంశం. మరి నరేంద్ర మోడీ గారు ఇక్కడ జరుగుతున్నటువంటి రాజకీయ పరిణామాలపైన కానీ, అంటే రాజకీయ పరిణామాలు అంటే ఇప్పుడు విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ గురించి కానీ, పోలవరం ప్రాజెక్టు గురించి కానీ, లేదా రైల్వే జోన్ గురించి కానీ మాట్లాడే ప్రయత్నం చేయలేదు. అట్లీస్ట్ వాళ్ళ వాళ్ళ హయాంలో ఇస్తామన్నటువంటి ప్రత్యేక ప్యాకేజ్ దానిపైన కూడా మాట్లాడే ప్రయత్నం చేయలేదు నరేంద్ర మోడీ గారు. అసలు ఇంత పెద్ద సభలో రాష్ట్రానికి ఇచ్చిన హామీలు కానీ, అసలు ఇక్కడ నరేంద్ర మోడీ గారు హామీలు అభివృద్ధి పథకాల గురించి మాట్లాడడం పోనీ పక్కన పెట్టినట్టయితే అసలు నరేంద్ర మోడీ గారు ఎవరిని విమర్శించారు? కాంగ్రెస్ ప్రభుత్వం విమర్శిస్తున్నారు. అసలు ఆంధ్రప్రదేశ్లో కాంగ్రెస్ ప్రభుత్వం ఉందా? అసలు కాంగ్రెస్ పార్టీ ఉందా ఆంధ్రప్రదేశ్లో? ఈరోజు మనం చూసినట్లయితే ఆయన మాట్లాడాల్సింది ఎవరు? ఇది తెలంగాణలో జరిగిన సభ కాదు కదా, ఆంధ్రప్రదేశ్లో జరిగిన సభ. ఎందుకంటే తెలంగాణలో జరిగితే అక్కడ కాంగ్రెస్ అధికారంలో ఉంది కాబట్టి అక్కడ విమర్శించినా ఆయన విమర్శలకు ఒక అర్థం ఉంటుంది, అక్కడ అక్కడ ప్రజలు యాక్సెప్ట్ చేసే అవసరం ఉంటుంది. ఇక్కడ కాంగ్రెస్ లేదు. ఆయన విమర్శిస్తే విమర్శ ఎవరిని విమర్శించాలి? అధికార వైసీపీని విమర్శించాలి. కానీ ఆయన ఎక్కడ కూడా వైసీ వైసీపీని విమర్శించే ప్రయత్నం చేయలేదు, కాంగ్రెస్ని విమర్శిస్తారు. కాంగ్రెస్ పొజిషన్ ఏంటి ఈరోజు ఏపీలో? ఒకవేళ ఆయన నిజంగా విమర్శించాలనుకుంటే ఇండియా కూటమిని విమర్శించాల్సిన పరిస్థితి. ఇక్కడ జగన్మోహన్ రెడ్డిని కానీ లేదా ఆ ప్రభుత్వం కానీ విమర్శించిన నరేంద్ర మోడీ డైరెక్ట్గా కాంగ్రెస్ని విమర్శిస్తే అది ఎంతవరకు ఆయన విమర్శల్లో ఒక బలం ఉన్నది అనేది మనం ఒకసారి ఆలోచించాల్సినటువంటి విషయం. అసలు చంద్రబాబు నాయుడు లాంటి వ్యక్తి నరేంద్ర మోడీనే ఎందుకు పడాల్సి వచ్చిందంటే ఇక్కడ రాజకీయ అవసరాల దృష్ట్యా. అంటే ఇప్పుడు గతం మనం మర్చిపోయి ఈరోజు ఉన్న పరిస్థితుల్లో రాష్ట్రాన్ని కాపాడుకోవాల్సిన పరిస్థితుల్లో ఇప్పుడు ఇప్పుడు ఇండియా ఇప్పుడు బీజేపీ జనసేన టీడీపీ కూటమి కూడా చెప్పింది ఒకటే, రాష్ట్రంలో మంచి మంచి పరిపాలన కావాలి, రాష్ట్ర భవిష్యత్తు దృష్ట్యానే ఈ పొత్తులు పెట్టుకున్న ఎవరికి రాజకీయ అవసరాలు లేనటువంటి విషయాలు చెప్తున్నటువంటి విషయంలో అది పవన్ కళ్యాణ్ చెప్తున్నాడు, చంద్రబాబు నాయుడు చెప్తున్నటువంటి విషయం. మరి ఇలాంటి పరిస్థితుల్లో మోడీ గారు చంద్రబాబు నాయుడు గారికి మోడీ గారికి ఇదివరకు పొత్తులుండేవి, తర్వాత మళ్ళీ డిఫర్ అయ్యారు, తర్వాత మళ్ళీ ఈరోజు రాజకీయ అవసరాల దృష్ట్యా మళ్ళీ ముగ్గురు కలిసే పరిస్థితి వచ్చింది. ఎందుకంటే ఆల్రెడీ రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో ఇదే జనసేన టీడీపీ బీజేపీ కలిసి పోటీ చేసే అప్పుడు ఫలితాలు ఎలా ఉన్నాయో మనందరం చూసాం. సో మళ్ళీ అదే రిపీటెడ్గా అదే పార్టీలు మళ్ళీ కూటమిగా ఈరోజు రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలకి వెళ్ళబోతున్నాయి. సో ఈ ఈ అప్పుడు ఫలితాలే మళ్ళీ పునరావృతం అవుతాయా, లేదా ప్రజలు అసలు అభివృద్ధి చూస్తున్నారా, లేదా అవసరాలు చూస్తున్నారా, అసలు అల్టిమేట్గా ప్రజలకి ఏ పార్టీ నుంచి లబ్ధి చేకూరుతుంది అనేది ప్రజలు కూడా ఈరోజు ప్రజలు కూడా చాలా అవేర్నెస్ ఉంది. ఏ రాజకీయ పార్టీ ఎంతవరకు చేస్తుంది, ఎవరి వల్ల ఏం లాభం పొందుతున్నారు అనేది కూడా ఈరోజు గ్రామ స్థాయిలో కూడా ప్రజలు చాలా అవగాహన కలిగి ఉన్నటువంటి పరిస్థితుల్లో అసలు ఈ కూటమి వర్కౌట్ అవుతుందా, కూటమి విజయం సాధిస్తుందా? ఎందుకంటే వైసీపీ ప్రాంతీయ పార్టీగా ఉన్న ఒక సింగిల్గా పోటీ చేస్తుంది, why not one seventy five నినా నినాదంతో ముందుకెళ్లే పరిస్థితి. సో అలాంటి పరిస్థితుల్లో మూడు పార్టీలు కలిసి కూటమిగా ఏర్పడి ఈరోజు ఎలక్షన్కి వెళ్ళే పరిస్థితి. సో ఇలా ఈ సభ గురించి మనం మాట్లాడుకుంటే ఎవరు విమర్శలు వాళ్ళు చేశారు, ఎవరు స్పీచ్ వాళ్ళు ఇచ్చారు, ఎవరు సొంత డబ్బా వాళ్ళు కొట్టుకున్నారని మనం ఫైనల్గా చెప్పొచ్చు. అయితే ఇక్కడ ఎన్నికలు ఇంకా సుమారుగా అరవై యాభై ఐదు రోజులు ఉన్నాయి. సో ఈ యాభై ఐదు రోజుల్లో కూడా ఏం జరుగుతాయి రాజకీయ పరిణామాలు, రాష్ట్రంలో ఎలా ఉండిపోతుంది, అసలు కూటమి సక్రమంగా ముందుకెళ్లే పరిస్థితి ఉందా, కూటమిలో అసలు సీట్లు సర్దుబాటు అవుతుందా, అసలు ఇక్కడ కూటమిలో కూడా ముఖ్యంగా మనం గమనించాల్సిన విషయం ఏంటంటే ఇక్కడికి ఇప్పటికీ కూడా చాలా విష చాలా చోట్ల సీట్లు సర్దుబాటు కూడా తేలలేని పరిస్థితిలో ఉంది. సో ఈ కూటమి నిజంగా అనుకున్నట్టుగా అనుకునే విధంగా ముందుకెళ్ళి సాఫీకి సాగిపోతే అక్కడ వైసీపీ ఎదుర్కొనే పరిస్థితి ఉందా అనేది మనం చూడాల్సినటువంటి పరిస్థితి.